వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని వల్ల అన్నింటి యందు ఆటంకములు ఏర్పడతాయి. అలాగే వ్యాపారమునందు అభివృద్ధి లేకుండుట అర్ధాష్టమ శని కారణము చేత ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వ్యాపారమునందు, ఉద్యోగమునందు, వివాహమునందు, కుటుంబ వ్యవహారాదుల యందు చాలా చిక్కులు, చికాకులు, ఇబ్బందులే ఉంటూ ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మానసిక చింతన, మంచి చేయబోతే చెడు అయిన అకుట ఎక్కువగా జరుగుతుంది. ఎవరికైనా మంచి చేద్దామనుకున్నా కానీ, ఏదైనా సహాయం చేద్దామనుకున్నా కానీ చెడే ఎదురవుతుంది తప్ప మంచి అనేటటువంటిది మన జాతకంలో లేదు. పనుల యందు ఆటంకములు, మనం చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఇంటి యందు కలహములు, మనం కుటుంబ సభ్యులతో కానీ, భార్యతో కానీ, అన్నదమ్ములతో కానీ, తల్లిదండ్రులతో కానీ కలహములు. కలహములు అంటే ఏంటి? గొడవలు ఏర్పడడానికి కారణమవుతాయి. అలాగే ముఖ్యంగా బంధుమిత్రుల కలయిక, ఆశించిన ఉద్యోగము రాక ఇబ్బందుల పాలు పడుతూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు అనుకున్నటువంటి ఆదరణ కానీ లభించదు. అలాగే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకములు ఎదురవుతూ ఉంటాయి. ధన నష్టం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులు శ్రమతో విజయం సాధించుట, మనోధైర్యముతో మెలుగుతుంది. అలాగే మీ శ్రమ ఫలిస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. అధిక భారము, అధిక శ్రమ పడ్డప్పటికీ కూడా కొన్ని రకాలుగా అది మనకు శుభాన్ని చేకూర్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీలైనంత వరకు వృశ్చిక రాశి వారు ఏదైనా పరిహారం చేయాలి అని అంటే గనక శివుడికి సంబంధించిన పార్థివ లింగార్చన అని చెప్పేసి ఉంటుంది. ఆ పార్థివ లింగార్చనను మీరు తప్పకుండా చేసుకోండి. ఈ మీరు చేసుకోవడం ద్వారా విశేషంగా వృశ్చిక రాశి వారికి శుభము, లాభము రెండూ కూడా చేకూరుతాయి.